వసంత పంచమి రేవతి నక్షత్రం శుభ సందర్భంగా vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం అప్పాల భీమశంకర్ శర్మ ఆధ్వర్యంలో అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీ లలితా సహస్రనామ చతుషష్ట్యోపచార పూజలు, శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామివారికి పంచోపనిషత్ ద్వారా అభిషేకాన్ని నిర్వహించారు.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ,